ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 5 సెప్టెంబర్ 2024 గురువారము దినఫలాలు, తారా చంద్రబలాలు, ప్రయాణానికి వారసులు, గాత్వార వివరాలు వివరిస్తున్నాను. తిథి వార నక్షత్ర యోగకరణాల సంయోగమే ఈరోజు పంచాంగం. ఆ రోజు పంచాంగం లేదా దినఫలాలు ఉంటాయి. తిథివార నక్షత్ర యోగకరణాలనే పంచాంగాలు అంటారు. పంచ అంగాల కలయికనే పంచాంగంగా తయారు చేస్తారు. ఈ పంచాంగ వివరణే ప్రతిదినము ఉండే దినఫలాలు, ఆ రోజు నక్షత్రం మంచిగుందా లేదా, ఈరోజు తారాబలం ఎవరికి బాగుంది అనే విషయాన్ని, ప్రయాణానికి ఎలాంటి విషయాలు, ఈ విషయాలని కూడా ఈ వీడియోలో వివరిస్తున్నారు. ఈ 5 విషయాలు వివరణే ఈరోజు దినఫలాలు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, గురువారము. సూర్యోదయము 6 గంటలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రము 6:27 అస్తమిస్తాడు. శుక్ల భాద్రపద శుక్ల విధియ ఈరోజు మధ్యాహ్నం 12:23 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల తదియ. ఈరోజు నక్షత్రము ఉత్తరా ఫల్గుణి నక్షత్రము ఉదయం 6:15 వరకు. తదుపరి హస్త నక్షత్రం వస్తుంది. ఇక వర్జము ఈరోజు మధ్యాహ్నం 3:46 నుంచి 5:35 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 10:10 నుంచి 11 గంటల వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నం 3:08 నుంచి 3:38 వరకు ఉంటుంది. ఇక రాహుకాలము మధ్యాహ్నము 1:45 నుంచి మధ్యాహ్నం 3:21 వరకు ఉంటుంది. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము శుభ ఈరోజు ఉదయం 9 గంటల రాత్రి 7 గంటల 9:07 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల. కరణము కౌలవ ఈరోజు మధ్యాహ్నము 12:23 వరకు ఉంటుంది. తదుపరి తైదుల. రేపు తెల్లవారుజామున అంటే మధ్యరాత్రి 1 గంట, ఈరోజు మధ్యరాత్రి 1:43 గురువారం రాత్రి, గురువారం మధ్యరాత్రి 1:43 వరకు ఉంటుంది. ఇక సూర్యుడు 16 ఆగస్టు 2024 నుంచి సింహరాశిలో సంచారము 16 సెప్టెంబర్ 2024 వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలాన్ని పరిశీలిస్తే ఉదయం 9:08 నుంచి 10:41 వరకు, యమగండము 6 గంటల నుంచి 7:35 వరకు ఉదయము. ఇక సూర్యచంద్రాలు ఉదయాస్తమాలు, చంద్రోదయము ఉదయం 7:39కి, చంద్రాస్తమయము 7:45కి సాయంత్రము. దిన ప్రమాణము ఈరోజు 12:25 ఉంటుంది. అభిజిత్ లగ్నము 12:14 మధ్యాహ్నం అభిజిత్ లగ్నము మధ్యాహ్నం పూట 12 గంటల నుంచి ఉంటుంది. సో ఈరోజు 12 గంటల 14 నిమిషాలకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 11 గంటల 34 నిమిషాలు ఉంది ఈరోజు. ఇక ఈరోజు ప్రయాణానికి వారసులు పరిశీలిస్తే దిశ దక్షిణ దిశ వారసులు అవుతుంది. గురువారం దక్షిణ దిశగా ప్రయాణం చేయకూడదు. గురువారం పడమర దిశకు ప్రయాణం చేస్తే లాభము, ద్రవ్యలాభము, ధనలాభం ఉంటుంది. కాబట్టి ఏదైనా పనులుంటే పడమర వైపు వెళ్ళి చూసుకోండి, తర్వాత దక్షిణ వైపు వచ్చి పనులు చూసుకుంటే మంచిది. లేదా మీరు దక్షిణ వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో వచ్చి బయలుదేరి బయటికి వచ్చిన వెంటనే పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి దక్షిణ వైపు వెళ్ళండి. ఇప్పుడు మీ చేసే పోయే పనులు సాగుతాయి. జనరల్గా సామాన్యంగా అయితే గురువారం ప్రయాణం చేయకపోవడమే మంచిది. ఒకవేళ ప్రయాణం చేయాల్సి వస్తే జీలకర్ర కానీ పెరుగు కానీ నోట్లో వేసుకొని బయలుదేరండి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలం చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు 6:15 వరకు ఉత్తర ఫల్గుణి నక్షత్రం ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఉత్తర ఫల్గుణి ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి జన్మతార ఎవరికైతే అవుతుందో వారికి ఇది మంచిది కాదు. ఏదైనా పని చేయాలంటే, శుభకార్యం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఈ గృహప్రవేశాలకు, ఇల్లు మార్పులకు మాత్రమే ఉపయోగపడుతుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాల వారికి ఈరోజు బాగుంది. పరమై తార కొంత కష్టం మీద పనులు సాగుతాయి. ధన విషయంలో ఇబ్బందులు ఉండవు, బాగుంటుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతార కాబట్టి బాగుంటుంది. ఏ పని చేసినా కూడా సౌకర్యంగా ఉంటుంది. అన్ని రకాల పనులు సాగుతాయి. చాలా శుభంగా జరిగిపోతుంది. ఈరోజు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు నైదుంతారు కాబట్టి ఏ పని చేయకూడదు, నష్టపోతారు, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో శుభకార్యం చేయాల్సి వస్తే మీరు ఉప్పుతో, నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాల వారికి సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం లభిస్తుంది. వీసాలు అప్లై చేసుకోవచ్చు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, కోర్టు కేసులకు అప్లై చేసుకోవచ్చు, అప్పులు వసూలు చేసుకోవచ్చు. ఏ పని చేసినా చాలా బాగుంటుంది ఈరోజు, ముఖ్యంగా పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ప్రత్యక్తార, ఉత్తరాభాద్ర వారికి ప్రత్యక్తార అంటే వ్యతిరేకత. ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, ధన నష్టము, ప్రయాణాల్లో ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో శుభకార్యం చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు లాభం జరుగుతుంది, శుభం జరుగుతుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాల క్షేమతార కాబట్టి క్షేమతార చాలా బాగుంటుంది. ఏ పని చేసినా కూడా బాగుంటుంది. ముఖ్యంగా వాహన కొనుగోలుకు చాలా బాగుంటుంది. శస్త్రచికిత్సలకు బాగుంటుంది. ఆపరేషన్ చేసుకోవడానికి క్షేమకరము, ప్రయాణాలు కూడా బాగుంటుంది. అశ్విని, మఘ, మూల వారికి ఉపతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏ పని చేసినా గొడవలు ఏర్పడతాయి. దానష్టము, చేసే పని మధ్యలో అయిపోతుంది కాబట్టి రాహు అధిపతి కాబట్టి వాయిదా వేసుకోండి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన కార్యం చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి, మీకు బాగుంటుంది. అలాగే మీ నక్షత్రం భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు అయితే సంపత్తారు అవుతుంది. సంపత్తారులు అన్ని పనులు సాఫీగా చేసుకోవచ్చు, బాగుంటుంది. ధనలాభం ఉంటుంది. వ్యాపార విషయంలో ఇంకా బాగుంటుంది. ఇక తదుపరి సాయంత్రం 6:15 నుంచి మీ నక్షత్రము రోహిణి హస్తశ్రవణం అయితే జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆకుకూరలు దానం చేసి చేసుకోవాల్సి వస్తుంది. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు పరిపూర్తి అవుతుంది. కష్టం మీద ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు మిత్రతారు కాబట్టి ఏ పని చేసినా బాగుంటుంది. ఈరోజు చాలా బాగుంది. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు నైజంతారు కాబట్టి ఏ పని చేసినా కష్టం అవుతుంది, వాయిదా వేసుకోండి. తప్పనిసరి పని చేయాలంటే నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నక్షత్రాలకు సాధనతార అవుతుంది. సాధనతారులు అన్ని రకాల పనులు చేస్తూ కార్యసిద్ధి లభిస్తుంది, కార్య విజయం లభిస్తుంది. కోర్టు కేసులు, వీసాలు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి శత్రు విజయం ఉంటుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు ప్రత్యక్తారు కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఏ పని చేయకూడదు. చేస్తే వ్యాపార అబద్ధాల్లో నష్టాలు, ధన నష్టము, గొడవలు, ప్రయాణాల్లో ఇబ్బందులు కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వస్తే, ఏదైనా పని చేయాల్సి వస్తే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇక అశ్విని, మఘ, మూల నక్షత్రాల వారికి క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుంది. ఆపరేషన్స్ చేసుకోవచ్చు, సర్జరీ చేసుకోవచ్చు. అలాగే ప్రయాణాలకు బాగుంటుంది. వీసాలు, ముఖ్యంగా వాహన కొనుగోలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈరోజు క్షేమకరం. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలు విపత్తారు కాబట్టి ఏ పని చేసినా ఇబ్బంది. రాహు అధిపతి అవుతాడు కాబట్టి గొడవలు, మధ్యలో పనులు ఆగిపోతాయి, ధన నష్టము. తప్పనిసరి ఏదైనా పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు. కృత్తిక, ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి సంపత్తారు అవుతుంది. ఆర్థిక విషయాల్లో బాగుంటుంది, ధన విషయంలో చాలా బాగుంటుంది, వ్యాపారాల అభివృద్ధులు బాగుంటాయి, అన్ని రకాల పనులు బాగుంటాయి. బుధుడు అధిపతి. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశి వారికి చంద్రబలం బాగుంది. చంద్రబలం బాగుందంటే మనసు స్థితి బాగుందన్నట్టే కాబట్టి మనం ఏమైనా తారబలం బాగాలేకపోయినా ఏదైనా పనులు చేయాలనుకుంటే చంద్రబలం ఉన్న రోజు చేసుకుంటే మంచిది. కానీ దీంట్లో మూడు రాశుల వారికి మాత్రం మంచిది కాదు ఏ పని చేయడానికి. కుంభరాశి వారికి అష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశి వారికి ద్వాదశ చంద్రుడు. వీరు శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ చేయడం మంచిది కాదు. ఇక గాతువారాన్ని పరిశీలిస్తే ఈరోజు తులా, కుంభ రాశుల వారికి గాతువారం అవుతుంది. గాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించడం, కొత్త వస్తువులు కొనడము, కొత్త ఆభరణాలు కొనడం, కొత్త ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడం, కొత్త వాహనాలు నడపడం లాంటివి చేయకూడదు. మొదటిసారి నూతన గృహప్రవేశాలు చేయకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఇంట్లోంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ఆహారం తీసుకొని బయలుదేరండి, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, దినఫలాలు, తారాబలము, చంద్రబలము, గాతువారము, ప్రయాణిక వారసులు. శుభమస్తు.